కాకినాడ జిల్లా Kirlampudi మండలం Rajupalem గ్రామంలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో బస్సు ఆపడం జరిగింది. కాకినాడ నుండి పెద్దిపాలెం వెళ్లే విద్యార్థులకి బడా బస్సు ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది. ఈ ధర్నాలో పత్తిపాడు ఎస్ఎఫ్ఐ నాయకులు చావకుల నరసింహమూర్తి మాట్లాడుతూ APSRTC బస్సు నలభై కిలోమీటర్లు మాత్రమే పరిమితమున్న ఈ బస్ పాస్ ని విద్యార్థి ఎంత దూరమైతే ప్రయాణం చేస్తాడో బస్ పాస్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. బస్సు ఏర్పాటు చేయకపోతే విద్యార్థులందరూ ఏకమై త్వరలో ఇంకొకరికి ఇంకోసారి ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నామని అక్కడున్న ఎస్ఎఫ్ఐ నాయకులు చవాకుల నరసింహమూర్తి తెలిపారు.
ఇదే రోడ్లో ఇదే రోడ్డు కాకుండా చాలా మంది విద్యార్థులు ఈ రోజు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఇది మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చేసిన చాలా చెత్త పని ఇది. దయచేసి ప్రభుత్వాన్ని ఫ్రీ బస్ తక్షణమే తీసేయాలి, తక్షణమే ఫ్రీ బస్ తీయాలి, విద్యార్థులు బస్ పాస్ తీయాలి, విద్యార్థి బస్ పాస్ తీసి ఫ్రీగా బస్ వేయాలి. దయచేసి అందరూ కూడా ఎవ్వరు కదలొద్దు. ఇక్కడి నుంచి సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఎవరైతే వస్తారో సమస్య పరిష్కారం చేయకపోతే ఇక్కడే ఆందోళన చేస్తాం.